పదిహేను సంవత్సరాల అనుభవం, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడులో లక్షల మంది నమ్మకమైన కస్టమర్ల సంతోషాలకు నిలయమైన మీ నివాసానికి అందమైన చిరునామా.
Welcome to Suman T V. కుత్తుకులు కోస్తాం, గొంతులు కోస్తాం, రఫా రఫా ఆడిస్తాం. ఇది సినిమాల్లో చూసే డైలాగులు. ఈరోజు pawan kalyan గారు మార్కాపురంలో పన్నెండు వందల తొంభై కోట్లతో మంచినీరు పథకాన్ని జలజీవన్ మిషన్ ద్వారా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన దాన్ని శంకుస్థాపన చేశారు. చేసిన సందర్భంలో పలు ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. మీరు బెదిరిస్తే బెదిరిపోవటానికి మేమేదో సినిమాల్లో డైలాగులు కాదు చెప్పటానికి అని చెప్పన్నారు. మీరు వస్తే కదా అధికారంలో, రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తే మీ అంతు చూస్తాం, ఒక్కొక్కరిని రఫా రఫా ఆడిస్తాం, కుతుకులు కోస్తాం, గొంతులు కోస్తాం అన్నాం. ఇది ప్రజాస్వామ్యం. సినిమాలో డైలాగులు నేను చెప్పాను, అదే సినిమాల నుంచి నేను వచ్చాను, మీరు డైలాగులు చెప్పడం మానేసేయండి అన్నారు. రక్తం మరిగిపోతే ఈరోజు మేము ఎక్కడ గెలవని నేను ఇరవై ఒక్క మంది ఇరవై ఒక్క మంది గెలిపించుకొని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్తో కూటమి కూడా గెలవటానికి నూట అరవై నాలుగు సీట్లు రావడానికి కారణమయ్యాం. మోదీ గారి ఆశీస్సులు మాకున్నాయి, చంద్రబాబు నాయుడు గారి అనుభవం ఉంది. అనుభవంతో మనం పని చేయాలి. పని చేస్తే తప్పు అయితే మీరు ప్రశ్నించండి. మీరు పదకొండు సీట్లకు ఎందుకు పరిమితం అయిపోయారు? ఆ రోజు నేను చెప్పి చేశాను, జగన్ నిన్ను అధపాతాలను తొక్కపోతే నా పేరు pawan kalyan కాదు, నా పార్టీ జనసేన కాదని. ఉభయ గోదావరి జిల్లాలో సున్నాకే పరిమితమైంది, పది జిల్లాల్లో సున్నాకే పరిమితం అయిపోయిన వైసీపీ పార్టీ ఇక లేసే పరిస్థితే లేదని ఘంటాపదంగా చెప్పాడు. అంటే యాజ్ ఎ డిప్యూటీ సీఎంగా నాకు కూడా తెలుసు, ఇక్కడే పుట్టి పెరిగాను, ఇదే మార్కాపురం ప్రకాశం జిల్లా కనిగిరిలో ఆరు సంవత్సరాలు మా నాన్న ఉద్యోగరీత్యా వచ్చినప్పుడు చూశాను. మరి దశాబ్దాల తరబడి గత సంవత్సరంలో గత ఐదు సంవత్సరాల్లో మీరు ఇరవై ఆరు వేల కోట్లు జలజీవన్ మిషన్తో పథకాలు ఇస్తే కనీసం మీరు ఎందుకు కనిగిరికి, మార్కాపురంకి, ఈ ఫ్లోరోసిస్ గ్రామాలకి మంచినీరు అందించలేకపోయారని స్ట్రైట్గా ప్రశ్నించాడు. దానికి సమాధానం చెప్పే నాయకుడే వైసీపీ లేరు. అసెంబ్లీ గేటు కూడా దాటనివన్నారు కదా, నేను ఎక్కడా గెలవలేదు కదా, మరి ఇప్పుడు రాజకీయాలను ఎలా మార్చే శక్తిగా ఎదగలిగాం? నూట యాభై ఒక్క సీట్లు మీకు ఉన్న నూట యాభై ఒక్క సీట్లు ఉన్న మీరు పదకొండు సీట్లకి ఎలా పరిమితం అయిపోయారు? ఇక మీరు వచ్చే ప్రసక్తి లేదు, రాను రానివ్వను. మీరు కుత్తుకులు కోస్తాం, గొంతుకులు కోస్తాం అంటే సినిమాలో డైలాగులకే పరిమితం అవుతే తప్పితే, సింహం గడ్డం కేసుకుంటుంది ఆ డైలాగులన్నీ కేవలం ప్రేక్షకులు అలరిస్తానే తప్పితే మీరు రఫ్ రఫ్ ఆడిచ్చడానికి చూస్తా ఊరుకునే లేదు. మీరు మీ గుండెల్లో అంత దమ్ము ధైర్యం కూడా లేదు. మా ప్రవహించేది వేడిగా ఉంది రక్తం, మేము అన్నీ దాటే వచ్చాం. మీరు ఎన్ని అరాచకాలు చేశారు, యువతని, మహిళల్ని, తర్వాత రైతుల్ని అందరినీ మోసం చేశారు, సంక్షేమ మాటను అభివృద్ధి మరిచారు. కాబట్టి మీకు నూట యాభై బటన్ నొక్కామనుకున్నారు, బటన్ నొక్కారు, కానీ అభివృద్ధిని మర్చిపోయారు. రోడ్లు లేవు, మైనింగ్ మాఫియా, ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా అన్నీ కూడా ఎక్కడ వ్యవస్థలను నిర్వీర్యం చేయబట్టి మీరు మాగుంట ఫ్యామిలీతో ప్రకాశం జిల్లాలో మాకు అనుబంధం ఉంది, మా అన్నగారికి మాకు. అదేవిధంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మీ సొంత బంధువునే మీరు నిర్లక్ష్యం చేశారు, ఆయన కూడా పార్టీ చేరారు. ఆయనతో పాటు ఇరవై ఐదు మంది వైసీపీ కార్పొరేటర్లు కూడా మా దగ్గర చేరారంటే మీ పాలన మీద, మీ నాయకత్వం మీద నమ్మకం లేదనేది అర్థమైందని స్ట్రైట్గా జగన్మోహన్ రెడ్డి గారిని మునిపెన్నడూ లేని విధంగా వన్ ఇయర్లో చాలా అభివృద్ధి పరమావధిగా పనిచేయగలిగారు. మరి నాలుగున్నర దశాబ్దాలు ఉన్న చంద్రబాబు నాయుడు గారితో కలిసి మోదీ గారి యొక్క ఇదితో ఎప్పుడూ లేని విధంగా రెండు లక్షల కోట్ల అప్పు ఉన్నదాన్ని పది లక్షల కోట్లకి వెళ్ళింది. కానీ అదే సమయంలో ఎనిమిది లక్షల కోట్ల అభివృద్ధి పనులు ఇప్పుడు చేస్తున్నాం. పోలవరం ఆంధ్రుల జీవనాడి పూర్తి చేయగలుగుతున్నాం.
గ్రామీణంగా ప్రాంతాల్లో నీరు కూడా ఏడు దశాబ్దాలు దాటినా కనీసం వాటర్ లేని పరిస్థితిలో మనం ఉన్నామంటే గత ఐదు సంవత్సరాలు మీకు ఎందుకు ఇచ్చారు నూట యాభై సీట్లు, ఎందుకు గెలిపించలేకపోయారు? మళ్ళా మేమే వస్తాం, మీ అంతు చూస్తామని బెదిరిస్తే మీ తాటాకు చెప్పులకి ఎవరు బెదిరేవాళ్ళు లేడు అని చెప్పేసి నేను రానివ్వను, ఆ రోజు నేను నిన్ను దించుతున్నాను అని చెప్పి చెప్పాను, దించాను. ఈరోజు మళ్ళా చెప్తున్నా, రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాదు కదా, మీకు ఇక రాదు, రాబోయే పదిహేను సంవత్సరాలు మేమే ఉంటామన్నారు. మాకు మోదీ గారి ఆశీస్సులు ఉన్నాయన్నారు. కాబట్టి pawan kalyan గారి యొక్క మెచ్యూరిటీ చూస్తూ ఉంటే ఎక్కడ గెలవని ఆ వ్యక్తి దశాబ్దం పైన పోరాడాడు, అన్నగారి దగ్గర నేర్చుకున్నాడు రాజకీయాలు. సినిమాలు ఒకవైపు, రాజకీయాలు ఒకవైపు, ఈ రెండింటి మీద సక్సెస్ అయిన వాళ్ళు అతి రేరుగా ఉంటారు. ఆ రోజు ఎన్టీ రామారావు గారి తర్వాత తర్వాత స్వర్గీయ పివి నరసింహారావు గారి తర్వాత బహుభాష కోవిదుడని మనం చెప్పుకుంటూ ఉంటాం. ఇప్పుడు ఆరు భాషలు అనర్గంగా మాట్లాడగల వ్యక్తి. మహారాష్ట్రలో వెళ్ళినా అక్కడ hundred percent strike rate, Delhi వెళ్ళినా హిందీలో మాట్లాడగలడు. మోదీ గారు ఈయన పవన్ కాదు తుఫాన్ అన్నాడంటే ఆ రోజు ఎందుకో చాలామందికి అర్థం కాల. ఈరోజు ఆయన తెలుగు రాష్ట్రాల పీస్ కాదు, ఈయన రేర్ పీస్, యుగానికి ఒక్కడు అన్నట్టుగా ఈరోజు దేశ రాజకీయాల్లో pawan kalyan లేని రాజకీయాలు ఊహించుకోవటం కష్టం. తమిళనాడు కూడా అడుగుపెట్టి మురుగన్ మహాసమావేశంలో లక్షలాది మందిలో ఒక భరోసా ఇవ్వగలిగారు. ఈరోజు వంద కోట్ల మంది హిందువులకు నేను ఉన్నాననే భరోసా. కాబట్టి pawan kalyan గారు లాంటి వ్యక్తి ఉండగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరొకసారి జగన్ రావటం కష్టమే అని స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే pawan kalyan గారి మాటలు అంత స్ట్రైట్గా చెప్పగలిగాడు. సినిమాలో డైలాగులు అది నిజ జీవితంలో ఉపయోగపడదు. ప్రజలకు సేవ చేయడానికి వచ్చాం. We are the, ఎందుకంటే ఎప్పుడు revanth reddy గారు చెప్తారు గుంపుకు మేస్త్రి అని చెప్పి అంటారు. We are the custodian of people. అది రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, ప్రజలకి రక్షణగా మనం ఉండాలి తప్పితే ప్రజలనే భక్షించాలనే ఉద్దేశంతో మీరు పరిపాలించారు. కాబట్టి ఈరోజు మీరు ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయారు. గౌరవిస్తాం, అదే సమయంలో ప్రశ్నించండి, ప్రశ్నలకు సమాధానం చెప్తాం, అంతేగాని బెదిరిస్తా చూస్తే ఊరుకోమన్నారు. కాబట్టి ఈయన చెప్పిన మాటలను బట్టి ఇప్పుడు చూస్తే pawan kalyan గారు నేనున్నగా నేను రానేను, మీకు రావాలన్న కలలు ఆ కలలుగానే మిగిలిపోతే తప్పితే రాబోయే పదిహేను సంవత్సరాలు మేము కూటమి అధికారంలో ఉంటామనేది స్పష్టంగా చెప్పాడు. మరి దీన్ని వైసీపీ నాయకులు ఏ విధంగా విమర్శిస్తారో మనం కూడా చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.